హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఎలా టైలరింగ్ స్టార్ట్ చేశాను, అదేవిధంగా నా లైఫ్ జర్నీ ఎలా ఉందనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. నేను కుట్టుకుంటూ నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. నేను ఇప్పుడు ఏం మాట్లాడను అనమాట. ఎందుకంటే నాకు కూడా కొంచెం కెమెరా ఫియర్ అనేది ఉందండి. ఆ కెమెరా ఫియర్ అనేది పోగొట్టుకోవడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా లైవ్ కనిపిస్తున్నాను మీకు వీడియోలో. నేను ఎప్పుడైనా కుట్టింది పెట్టడం, కటింగ్ పెట్టడం కానీ ఇట్లా వీడియోలో కనిపించింది ఎప్పుడూ లేదండి. ఒక్కరోజు మాత్రం ఒక వీడియోలో సైడ్ నుంచి చూపించాను, నేను ఎట్లా కుట్టుకుంటాను అనేది కొంచెం మాట్లాడుతూ చూపించాను. దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఆ వీడియోకి. నాకు కొంచెం నా మీద నాకు నమ్మకం వచ్చిందనమాట. నేను కూడా చూపించవచ్చు, ఫేస్ని చూపించవచ్చు అని చెప్పేసి నాకు కూడా కొంచెం నమ్మకం వచ్చి కొంచెం కెమెరా భయం అనేది పోగొట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఈ కెమెరా ఫియర్ అనేది నార్మల్ యూట్యూబర్స్కి ఎవరికైనా ఉంటుందండి. కొంచెం ఒక సెలబ్రిటీస్కి తప్ప, కొంచెం బాగా డేర్ ఉన్న వాళ్ళకి తప్ప నార్మల్గా యూట్యూబ్ ఛానల్ నడిపే వాళ్ళకి ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాన్ని మెల్లమెల్లగా పోగొట్టుకోవాలి. మీరు కూడా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ కనుక స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ముందు కెమెరా ఫియర్ అనేది పోగొట్టుకోండి. ఎందుకంటే నాదంటే స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి నేను ఇట్లా స్టిచ్చింగ్ చేసి చూపిస్తే సరిపోతుంది. కానీ కొంతమంది ఏంటంటే వంటల ఛానల్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, వాళ్ళకు ఫేస్ చూపించాల్సి వస్తుంది కంపల్సరీ. అట్లాంటి వాళ్ళు కొంచెం ఫస్టే మీరు ఛానల్ స్టార్ట్ చేయకముందే మీరు కెమెరాతో మాట్లాడుతూ మీకు మీరు సెల్ఫీ వీడియోలు తీసుకుంటూ కెమెరా ఫియర్ అనేది పోగొట్టుకోండి. అప్పుడు మనకు కొంచెం ధైర్యం అనేది వస్తుందన్నమాట. మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అయితే ఈ నేను యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాను, నా యూట్యూబ్ జర్నీ ఏంటనేది నేను మీకు వీడియోలో చెప్తానన్నమాట. అయితే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అనేది నేను మామూలుగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. అయితే ఈ స్టిచ్చింగ్ కాకుండా నార్మల్గా నేను ఎలా ఉంటాను, నా లైఫ్ జర్నీ ఎలా ఉంటుంది అనేది నార్మల్గా వీడియోస్ పెడదాము అని అనుకున్నాను. అంటే వ్లాగ్స్ టైపు పెడదామని అనుకున్నాను. కాకపోతే నాకేంటంటే మనకు వచ్చింది ఒక పని వచ్చు, ఆ పనిని మనం నలుగురికి చూపిస్తే నలుగురు నేర్చుకుంటారు, వాళ్ళకు కూడా చూసినందుకు వాళ్ళకు కూడా ఎంతో అంతో యూజ్ అవుతుంది. వ్లాగ్స్ చూపిస్తే ఏముంటుందంటే జస్ట్ టైంపాస్ ఉంటుంది. మనకు ఎంతో కొంత అమౌంట్ యూట్యూబ్ ఇస్తుంది, కానీ వాళ్ళకు ఎవరికైనా మన వీడియో చూడాలి అని ఎందుకు అనుకుంటారు, వాళ్ళ వల్ల ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అని మన ఛానల్ ఓపెన్ చేస్తారు. అందుకోసం అని చెప్పేసి నేను నాకున్న క్వాలిఫికేషన్ ఏంటి అంటే టైలరింగ్ అండి. నేను పెద్దగా ఏం చదువుకోలేదు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాత పెళ్ళైపోయింది. తర్వాత నేను పిల్లలు అయిపోయిన తర్వాత నేను స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాను.
అలా నేను టైలరింగ్లో మంచిగా సెటిల్ అయ్యాను అనమాట. నేను స్టిచ్చింగ్ టైలరింగ్ నేర్చుకుంటానని ఏ రోజు అనుకోలేదు, ఇందులో సెటిల్ అవుతానని కూడా ఏ రోజు కలగనలేదనమాట. అలా గడిచిపోయింది. అదేవిధంగా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని కూడా నేను ఎప్పుడు కలగనలేదండి. కరోనా టైంలో నేను ఎక్కువగా ఛానల్స్ చూడడము, అప్పుడు ఖాళీగా ఉన్నాం కదా, అప్పుడు కొంచెం ఈ యూట్యూబ్ అనేది ఎలా ఉంది, ఏంటి అసలు ఇందులో ఎలా వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు, మనకు డబ్బులు ఎవరు ఇస్తారు, అవన్నీ నేను కనుక్కున్నాను అనమాట. నేను ఏ విషయమైనా అంతేనండి, ఆ విషయాన్ని అక్కడితో వదిలేయను అనమాట. అందరూ యూట్యూబ్ చూస్తే టైంపాస్ కోసం చూస్తుండవచ్చు నాకు అనిపిస్తుంది. కానీ నాలాగా థింక్ చేసే వాళ్ళు ఏంటంటే అసలు ఇది ఎలా పెడతారు, ఈ వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారు, ఈ మ్యూజిక్ ఎలా ఇస్తారు, ఇవన్నీ నేను కనుక్కున్నాను అనమాట. అదేవిధంగా మనకు డబ్బులు ఎలా వస్తాయి, యూట్యూబ్లో డబ్బులు ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, అవన్నీ అందులో ఉన్న ఇబ్బందులు కానీ మంచి విషయాలు కానీ అన్నీ తెలుసుకున్నాను అనమాట లాక్డౌన్ పీరియడ్లో. కానీ అప్పుడు లాక్డౌన్లో నాకు ఛానల్ పెట్టడానికి నాకు వీలు అవ్వలేదన్నమాట. ఎందుకంటే మా పిల్లలు అప్పుడు చాలా ఏమంటారు సీరియస్ సిచ్యుయేషన్లో ఉన్నారు. వాళ్ళ స్టడీస్ ఉండే అనమాట. పాప ఇంటర్మీడియట్ ఉండే, బాబు బీటెక్ సెకండ్ ఇయర్ ఉండే. వాళ్ళ స్టడీలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరనమాట. నేను ఈ విషయాలు అయితే తెలుసుకున్నాను, కానీ నాకు కొంచెం టెక్నికల్ సపోర్ట్ కావాలి కదా. ఆ టెక్నికల్ సపోర్ట్ కోసం వాళ్ళని అడుగుదాము అంటే వాళ్ళేమో చాలా బిజీగా ఉన్నారనమాట. అందుకే నేను మా పాపది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత తనకి వరంగల్ ఎన్ఐటీలో సీట్ వచ్చిన తర్వాత నేను మెల్లగా ఇంకా మా బాబు దగ్గర, మా బాబు కూడా అప్పటికి బీటెక్ ఫోర్త్ ఇయర్కి వచ్చాడండి. మా బాబు దగ్గరికి వెళ్ళి మెల్లగా ఓపెన్ చేశాను అనమాట. నా మైండ్లో ఉన్నది ఓపెన్ చేసి వాడి హెల్ప్ తీసుకొని నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి 4కి నేను స్టార్ట్ చేశాను. 1 ఇయర్ అంటే 1 ఇయర్ ఇంకా కాలేదు. పర్వాలేదండి, నన్ను మంచిగానే ఎంకరేజ్ చేస్తున్నారు. 15,000 పైన ఉన్నారు సబ్స్క్రైబర్సు. అదేవిధంగా మంచి లైక్స్ కానీ కామెంట్స్ కానీ మంచిగానే వస్తాయి అన్నమాట. నాకైతే అదొక తృప్తి అనేది ఉంది. నేను అనుకోలేదు నేను ఈ ఫీల్డ్లోకి వస్తానని కూడా నేను అనుకోలేదు. అనుకోకుండా వచ్చి కూడా బాగానే సక్సెస్ అయ్యాను. కాకపోతే యూట్యూబ్ జర్నీ అనేది ఎలా ఉంటుందంటే రోజుకొక రకంగా ఉంటుందండి. ఏ వీడియో మనకు పైకి వెళ్తుందో తెలియదు, ఏ వీడియో ఆగిపోతుందో తెలియదు అనమాట. అలా ఉంటుంది. అదంతా ప్యూర్ లక్ అండి. లక్ పైన ఆధారపడి ఉంటుందన్నమాట. మనకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా లక్ అనేది కూడా కొంచెం ఉండాలన్నమాట. అదే ఆ లక్ అనేది మనకు కలిసి వచ్చినప్పుడే మనకు అది సక్సెస్ అనేది వస్తుంది. ఏ బిజినెస్ అయినా అంతేనండి. ఇప్పుడు యూట్యూబ్ అనేది కూడా బిజినెస్సే, మనం యూట్యూబ్ పార్ట్నర్సే అనమాట. ఏ బిజినెస్ అయినా కూడా అంతే అనమాట. లక్ అనేది కూడా ఉండాలన్నమాట. మనం ఎంత కష్టపడ్డా కూడా, ఇప్పుడు సపోజ్ నా షాపే తీసుకోండి. నేను షాప్ తీసుకున్నది నేను 10 ఇయర్స్ అవుతుందన్నమాట. 10 ఇయర్స్ స్టార్టింగ్ స్టేజ్లో నాకు అసలు తెలీదు ఎలా షాప్ తీసుకోవాలి, అడ్డా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ అడ్డాలో ఈ షాప్ పెడితే మంచిగా రన్ అవుతుందా లేదా అనే విషయాలు ఏవి తెలియదు అనమాట.
నేను మామూలుగానే తీసుకున్నాను. అప్పుడు కూడా అంతే, ఏం తెలియకుండానే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చానన్నమాట. కానీ నేను చేసే పని వల్ల నాకు కొంచెం లక్ తోడై నేను మంచి సక్సెస్ అవ్వగలిగాను అనమాట. అందుకే లక్ కూడా ఉండాలి అని అంటాను లైఫ్లో. ఎంత ఎక్కువ కాకపోయినా, ఎక్కువ అంటే కొంతమందికి ఏం కష్టపడకున్నా కూడా లక్ కలిసి వచ్చి కూడా పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. నాకు మాత్రం అలా కాదండి, నాకు కొంచెం ఉందన్నమాట లక్, అంతే, ఎక్కువ ఏం లేదు, కొంచెం ఉంది. నా కష్టం ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ కష్టానికి తోడు కొంచెం లక్, నా ప్రవర్తన అవన్నీ నచ్చి నేను సక్సెస్ అయితే అవుతానండి. ప్రతి ఫీల్డ్లో కూడా నేను సక్సెస్ అవుతాను. నేను లైఫ్లో కూడా అదే విధంగా సక్సెస్ అయ్యాను అనమాట. నా పిల్లల వల్ల అయితే నాకు మంచి పేరు వచ్చిందనమాట. నా వల్ల వాళ్ళకి కాదు, వాళ్ళ వల్ల నాకు మంచి పేరు వచ్చిందనమాట. అది మాత్రం నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళు సెటిల్ అయితేనే కదండి, మనం ఎంత కష్టపడ్డా ఎన్ని లక్షలు సంపాదించినా వాళ్ళు ఎండ్ ఆఫ్ the day వాళ్ళు సెటిల్ అయితేనే మనకు మంచి పేరు వస్తుంది అనమాట. పలానా వల్ల పిల్లలు బాగా సెటిల్ అయ్యారు, మంచి వాళ్ళు వాళ్ళ పిల్లలు అనేది మనకు మంచి పేరు వస్తుందన్నమాట. అది లేకపోతే మనం ఎన్ని కోట్లు సంపాదించినా వేస్ట్ అండి. అసలు మన పిల్లలు కనుక మనకు సెటిల్ కాకపోతే, మంచిగా సెటిల్ కాకపోతే వాళ్ళు ఏ స్టేజిలో ఉన్నా సరే, సంపాదన అంటే పక్కకు పెట్టండి, ఇవాళ రేపు జనరేషన్ ఎలా ఉంది, ఎంత ఘోరంగా ఉంది అసలు. ఇట్లాంటి జనరేషన్లో మా పిల్లలు ఇంత సక్సెస్ సాధించడం అనేది చాలా గ్రేట్ అని నేను చెప్పుకుంటాను అనమాట. మంచిగా వాళ్ళ లైఫ్ అయితే వాళ్ళు సెటిల్ చేసుకోగలిగారు. ఇంకా నా లైఫ్ నేను ఈ మామూలుగా స్టిచ్చింగ్ చేస్తూ ఇలా వండి పెడుతూ వాళ్ళకి అన్ని మంచి విషయాలు చెప్తూ ఈ విధంగా నేను నా లైఫ్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ సపోర్ట్ కూడా చాలా ఉందండి. ఇప్పటికీ నేను ప్రతిరోజు పెట్టిన వీడియో కంపల్సరీ చూస్తాడనమాట. నేను చూడకపోయినా సరే ఆయన చూస్తాడు, లైక్ చేస్తాడు కంపల్సరీ. అట్లా నాకు మంచి సపోర్ట్ అయితే మా హస్బెండ్ నుంచి ఉందన్నమాట. ఉండాలండి, పిల్లలు సపోర్ట్ ఉండాలి మనకి, హస్బెండ్ సపోర్ట్ ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఎంకరేజ్ చేస్తేనే మనం ఒక విషయం మీద ముందరికి వెళ్తామన్నమాట. లేకపోతే ఎవరి సపోర్ట్ లేకపోతే చాలా కష్టమైపోతుంది. వెళ్ళొచ్చు, కాకపోతే ఏంటంటే చాలా రిస్క్ చేయాల్సి వస్తుంది, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక్కో టైంలో డిప్రెషన్ కూడా వెళ్తామన్నమాట, అంత స్టేజ్ వస్తుందన్నమాట. అట్లా కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకు సపోర్ట్ చేయగలిగితే మనకు పెద్ద పెద్ద విజయాలు అనేది ఆడవాళ్ళు అనేది సాధించవచ్చు అనమాట. నేను మధ్య మధ్యలో నవ్వుతున్నాను ఎందుకని అనుకోకండి, ఒక్కదాన్నే కూర్చొని నవ్వుకుంటున్నానని. నేను FM పెట్టుకొని పాటలు వింటూ స్టిచ్చింగ్ చేస్తానండి. ఎందుకంటే నాకు పాటలు అంటే చాలా ఇష్టం అనమాట. పాటలు వినడం అన్నా పాడడం అన్నా చాలా ఇష్టము. నా గొంతంత బాగుండదులేండి, కాకపోతే ఏంటంటే పాడడం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎవ్వరు లేనప్పుడు పాడుకుంటూ ఉంటానన్నమాట.
ఎందుకు చెప్తున్నానంటే మనము స్టిచ్చింగ్ చేస్తున్నాము, మనకు ఎటువంటి ఎంజాయ్ లేదు అనుకోకుండా మనము మనలో మనము సంతోషాన్ని వెతుక్కోవాలండి. ఎందుకంటే మనం పనిచేసే టైంలో కూడా ఓ సీరియస్గా ఇట్లా చేయకుండా ఎవరైనా వస్తేనేమో కాసేపు ముచ్చట్లు పెడతారు, అవి కూడా బాగానే ఉంటాయండి. టైలర్ షాప్లో ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఎవరు లేనప్పుడు మనం ఒంటరిగా ఫీల్ అవ్వకుండా ఇట్లా ఎఫ్ఎం కానీ పాటలు కానీ మన దగ్గర ఫోన్లు ఉంటాయి కదా కంపల్సరీ, అట్లా పెట్టేసుకొని ఎంజాయ్గా కుట్టేయండి. మనం చేసే వర్క్లోనే మన సంతోషం అనేది వెతుక్కోవాలన్నమాట. ఓ అందరు చూడు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, బయట షాపింగ్కి వెళ్తున్నారు, ఇంట్లో టీవీలు చూస్తున్నారు, నేనేంటి ఇట్లా ఉన్నాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను కూర్చొని అంటే డబ్బుల కోసమే, ఎవరే చేసినా డబ్బుల కోసమే, మనకు డబ్బులు వస్తాయి కాబట్టి చేస్తాము. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక మనసులో కొంచెం వెల్తీ అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం కూడా ఒకవేళ టీవీ ఇంట్లో ఉంటే కనుక మంచి టీవీ చూస్తూ టైలరింగ్ అనేది చేయొచ్చు. ఇంట్లో లేని వాళ్ళు టీవీ ఇట్లా షాప్లో ఉన్న వాళ్ళు మామూలుగా ఇట్లా పాటలు పెట్టుకొని లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ కూడా టైలరింగ్ చేయొచ్చు అనమాట. పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఇవాళ రేపు టెక్నాలజీ అనేది అందరికీ అందుతుందండి. అంత ఇబ్బంది ఏమీ కాదు. అంత డబ్బులు లేకుండా కూడా ఎవ్వరు అంత ఇబ్బందులు ఎవరు పడట్లేదన్నమాట. మామూలుగా ఈ చిన్న చిన్న ఫోన్స్ కొనుక్కోలేని స్టేజ్లో కూడా ఎవ్వరూ లేరు. అయితే మనం ఏంటంటే మనము తీసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట అదంతా. మనము ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే చేయొచ్చు, ఏ రకంగానైనా చేయొచ్చు. మనం పనిచేసే టైంలో కూడా మన సంతోషాన్ని మనం వెతుక్కోవచ్చు అనమాట. ఎవరైనా వచ్చి ఇట్లా ముచ్చట్లు పెడుతూ ఉంటే కూడా ఇంకా చాలా బాగా తొందర తొందరగా అయిపోతుంది. నాకైతే వర్క్ అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా స్పీడ్గా కుట్టేస్తాను. అసలు బ్లౌజ్ కుట్టినామా అని కూడా మనకు అర్థం కాదనమాట. అంత స్పీడ్గా హాఫ్ అన్ అవర్లో ముప్పావు గంటలో బ్లౌజ్ అయిపోతుంది. అలా ఉంటుందన్నమాట ఎవరైనా సపోర్ట్కి అట్లా ఉంటే. ఇంకా ఎవరు లేని టైంలో ఇట్లా పాటలు పెట్టుకొని కుడుతూ ఉంటాను అనమాట. పాటలు పెట్టుకుంటే కూడా స్పీడ్గా అవుతుంది వర్క్ నాకు. అట్లా ట్రై చేసి చూడండి మీరు కూడా. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే నేను చెప్పే టిప్ ఏంటంటే మీరు సరదాగా నేర్చుకోండి. సరదాగా నేర్చుకున్నదే మనకు యూజ్ అవుతుందన్నమాట. ఏదైతే భయపడుకుంటూ మనకు ఇది వస్తుందా రాదా అట్లా ఫీల్ అయ్యి నేర్చుకోకండి. సరదాగా నేర్చుకోండి, దాని మీద మంచి ఇంట్రెస్ట్ పెట్టండి. ఎందుకంటే ఒక బ్లౌజ్ మీరు ప్రిపేర్ చేయగలుగుతున్నారంటే మీరు సరే మీకైనా కావచ్చు ఎవరికైనా కావచ్చు, మీరు ఒక ఫ్యాషన్ డిజైనర్ అయినట్టే. ఎందుకంటే ఒక కొలతలతో మనం ఒక బ్లౌజ్ ప్రిపేర్ చేసి ఒక ఒంటికి మనం వేసుకొని అతికినట్టుగా మనం వేసుకొని చూసుకోగలుగుతున్నాము అంటే మనం కూడా ఫ్యాషన్ డిజైనర్ అయినట్టే అండి. కాకపోతే మనకు డిజైన్స్ రావు, వాళ్ళకు ఒక కోర్స్ లాగా ఉంటుంది అది, అదంతా వేరే సిస్టమ్ ఉంటుంది. మనకేంటంటే మన సింపుల్గా ఒక బ్లౌజ్ అయితే మనం కుట్టుకోగలుగుతాం అన్నమాట. అట్లా కూడా మనము డబ్బులు సంపాదిస్తున్నాం కదా. మన ఫ్యాషన్ డిజైనింగ్ అంటే మళ్ళీ దానికి కోర్స్ చేయాలి, ఒక 2-3 సంవత్సరాలు, మళ్ళీ దానికి పెట్టుబడి అవన్నీ ఉంటాయి. అది ఖర్చుతో కూడిన పని అనమాట. డబ్బులుంటే అట్లా కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే డబ్బులు లేని వాళ్ళు, స్టార్టింగ్ స్టేజీలో మేము పెట్టలేము అని అనుకున్న వాళ్ళు టైలరింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. నేర్చుకొని మంచి డ్రెస్సులు, బ్లౌజులు, లాంగ్ ఫ్రాక్లు, అట్లా అన్నీ గాగ్రాలు అవన్నీ కుట్టేసి నేర్చుకొని మంచిగా మీరు కూడా ఫ్యాషన్ డిజైనర్ అయిపోవచ్చు. అంటే మీరు ఆ వర్క్లోకి వెళ్ళిన తర్వాత మీ టాలెంట్ అనేది బయటపడుతుంది అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఎవరికి అర్థం కాదు. ఆ వర్క్లోకి పూర్తిగా ఇన్వాల్వ్ అయిన తర్వాత మీ మైండ్ ఎంత ఉంటే అంత దాని మీద పెట్టేసి డెవలప్ చేసుకోవచ్చు అనమాట. అది ఎంత పెద్ద పని ఏం కాదు, అది చాలా ఈజీ పని. అప్పుడు మీరు అందుకే సరదాగా నేర్చుకోండి. సరదాగా నేర్చుకున్నప్పుడే మనకి దాని మీద ఇష్టం అనేది పెరుగుతుందన్నమాట. మనం ఏదో నేర్చుకోవాలి అని ఇంట్లో వాళ్ళు పంపారు, లేకపోతే మా అమ్మ పంపింది కంపల్సరీ ఇది నేర్చుకో అని అట్లా ఫీల్ కాకండి. ఎందుకంటే ఇదేమి చదువు కాదు కదా, కంపల్సరీ ఇది పాస్ కావాలి, పాస్ అయితేనే నెక్స్ట్ క్లాస్కి వెళ్తాము అని అనుకోవడానికి. అందుకే సరదాగా నేర్చుకోండి. సరదాగా నేర్చుకున్నప్పుడే మనకు మనలోని టాలెంట్ అనేది పూర్తిగా బయటకు వస్తుందన్నమాట. అయితే కానీ అట్లా సరదాగా అని టైంపాస్ మాత్రం చేయకండి. ఒక పని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది పెట్టండి. ఆ కాన్సన్ట్రేషన్ అనేది పెట్టడం వల్ల ఏంటంటే మనకి తొందరగా వస్తుందన్నమాట. ఆ పని అనేది తొందరగా వస్తుంది, మనకు కూడా మైండ్కి గుర్తుంటుందన్నమాట. ఆ కొలతలు అవన్నీ అనేటివి గుర్తుండిపోతాయి. మంచిగా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇవాళ రేపైతే యూట్యూబ్లో అన్నీ చూపిస్తున్నారండి. నేను కూడా యూట్యూబ్లో చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్స్ అవేవి మాకు అప్పుడు నేర్పలేదు కదా. ఇవన్నీ యూట్యూబ్లో చూసి ఈ డిజైన్ పెట్టాలి, ఆ డిజైన్ పెట్టాలి, అట్లా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అట్లా యూట్యూబ్ చూసి చాలా మంచిగా నేర్చుకోవచ్చు. ఇవాళ రేపు ఎక్కడో టైలర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి, టైలరింగ్ నేర్చుకోవాలి, బయటికి వెళ్ళి డబ్బులు కట్టి అనే టెన్షన్స్ ఏమీ లేవు. ఈజీగా ఫ్రీగా నేర్చుకోవచ్చు. కానీ మీరు చూసిన ఎవరి వీడియో అయినా సరే కానీ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. నాదనే కాదు ఎవరిదైనా సరే, మీకు దానికి డబ్బులు ఏమీ తగలవు కదా. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అనేది కూడా పెట్టండి, దానికి కూడా డబ్బులు ఏమీ పడవు కదా. ఈరోజుకి ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.